అందరికీ నమస్కారం. నా పేరు లకరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుని, ఆంధ్రప్రదేశ్. ఈ నెల 16వ తారీఖు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు అనంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014లో ఆ తిరుపతి సాక్షిగా ప్రత్యేక హోదా ఇస్తాం, వెనకబడిన జిల్లాలైనటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఈ రోజుకి 10 సంవత్సరాలు అవుతుంది. నరేంద్ర మోడీ గారు యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేదు, 2 కోట్ల జాబులు ఇస్తారని అది ఇవ్వలేదు. వెనకబడిన జిల్లా అయినటువంటి రాయలసీమకి ప్రత్యేకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు, యువతకి భరోసా కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు. వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేరుస్తా అన్నారు. రాయలసీమలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టులన్నిటి కూడా పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. ఎయిమ్స్ తరహాలో ఉన్నటువంటి విద్యా సంస్థలు తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఐఐటీలు, ఐఐఎంలు, అలాగే కేంద్ర విద్యా సంస్థలు తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఈ రోజుకి కూడా ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. మళ్ళీ ఈరోజు GST 2.0 అని చెప్పేసి సంబరాలు చేసుకోవడానికి కర్నూలు జిల్లాకు వస్తూ ఉన్నారు. అయ్యా మోడీ గారు, మీరు ఏం మొహం పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెడతా ఉన్నారని చెప్పి యువజన కాంగ్రెస్ ప్రశ్నిస్తూ ఉన్నది. మరి ఈరోజు చూసుకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి మీరు ముందుకు సాగుతూ ఉన్నారు. మీ మిత్రులైనటువంటి అదానీ, అంబానీలకి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా కట్టబెడతా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయమని చెప్పేసి, ప్రత్యేకంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి, అలాగే వెనకబడిన జిల్లా అయినటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి మీరు అక్కడ ప్రకటించిన తర్వాతే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లాకు రావాల్సిందిగా మేము యువజన కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు అమరావతి రాజధానికి మీరు ఆ రోజు మట్టి నీరు తీసుకొచ్చారు తప్పితే అమరావతి రాజధాని నిర్మాణంలో మీరు భాగస్వాములు కాకుండా ఆ రోజు చాలా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరి ఈరోజు చూసుకున్నట్టు బాబు, జగన్, పవన్ మీరందరూ కూడా మోడీ గారిని ప్రశ్నించాలి. ఇదే జిల్లాకు చెందినటువంటి, విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు, అలాగే తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, మీ ఇద్దరికి ఒకటే కోరుతా ఉన్నా, అదే నిండు సభలో మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చెప్పేసి మీ మీద ఉన్నటువంటి బాధ్యతని మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మోడీ గారిని అడిగి అక్కడే బహిరంగ సభలోనే మీరు ప్రైవేటీకరణ జరగదని చెప్పేసి అక్కడ మోడీ గారి నోటి నుంచి పలికించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా ఉన్నా. ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి అవనివ్వండి, ఈ దేశం రాష్ట్రం కోసం అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పలుకులు పలికారు. మరి ఈరోజు మోడీ గారు కర్నూలు జిల్లా సాక్షిగా మనకి ప్రత్యేక హోదా కానివ్వండి.